రైట్, సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ పోలింగ్ ఉంటుంది. అలాగే రాత్రి ఏడు గంటలకు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభిస్తారు. ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, టీబీజీకేఎస్ మధ్య ప్రధానంగా పోటీ నెలకొంది. దాదాపు పదమూడు కార్మిక సంఘాలు ఎన్నికల్లో పోటీ పడుతున్నాయి. దాదాపు ముప్పై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఏడు మంది కార్మికులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. సింగరేణి వ్యాప్తంగా సింగ శ్రీరాంపూర్లో చూస్తే అత్యధిక ఓట్లున్నాయి. అటు అధికారులు కూడా పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఉదయం ఏడు గంటల నుంచే ఈ పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. గుర్తింపు కార్డులు తీసుకుని రావాలి, గుర్తింపు కార్డులు ఉంటేనే వాళ్ళకి ఓటు వేసే హక్కు ఉంటుందని అధికారులు చెప్పిన నేపథ్యంలో దానికి తగ్గట్టుగా కార్మికులు కూడా గుర్తింపు కార్డుతో వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. కొన్ని చోట్ల గుర్తింపు కార్డులు చూపించకుండా కొంత అధికారులతో వాగ్వాదాన్ని కూడా దిగుతున్నారు. మొత్తం మీద పోలింగ్ ప్రక్రియ ప్రజెంట్ ప్రశాంతంగానే కొనసాగుతోంది. సాయంత్రం ఐదు గంటల వరకు ఈ పోలింగ్ ప్రక్రియ జరగనుంది. ఇంకా ఏడు గంటలకు, రాత్రి ఏడు గంటలకు కౌంటింగ్ ప్రారంభిస్తారు. ప్రధానంగా మూడు యూనియన్ల మధ్య ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, టీబీజీకేఎస్ మధ్య ప్రధానంగా పోటీ జరుగుతోంది. ఖమ్మం జిల్లాలోని బొగ్గు గనులకు సంబంధించి అక్కడ కార్మిక సంఘాలు ఈ ఎన్నికలకు సంబంధించి చాలా రోజుల నుంచి చూస్తున్నాం, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఈ ఏఐటీసీ, ఐఎన్టీయూసీ, టీబీజీకేఎస్ మధ్య పోటీ అక్కడ కూడా ఖమ్మం జిల్లాలో ఉంది. ఖమ్మంలో పరిస్థితి ఏ విధంగా ఉంది, పోలింగ్ ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతుంది, మరి పూట నవీన్ అడిగి తెలుసుకుందాం. నవీన్, చెప్పండి.
Good morning Srinivas. ఆ సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలకు సంబంధించి ఉదయం ఏడు గంటలకే పోలింగ్ ప్రారంభమైంది. అటు మొత్తం సింగరేణి వ్యాప్తంగా పదకొండు ఏరియాల్లో అంటే ఆ ఈ పోలింగ్ ప్రక్రియ అయితే ప్రారంభమైంది. దాంతో పాటు ఖమ్మంలో కూడా ఖమ్మంలోని కొత్తగూడెం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని కొత్తగూడెం రీజియన్ కి సంబంధించి ఇల్లందు, మణుగూరు, అలాగే కొత్తగూడెం కార్పొరేట్, కొత్తగూడెం ఏరియాలకు సంబంధించి ఓటింగ్ ప్రక్రియ అయితే ఇప్పటికే ప్రారంభమైంది. ఉదయం షిఫ్ట్ కు వెళ్లే కార్మికులు ఆ ఈ ఓటు హక్కును ప్రధానంగా ముందే వినియోగించుకుంటుంటారు. అంటే ఉదయం షిఫ్ట్ సంబంధించి గతంలో అంటే ఏడు గంటలకి ఆరు గంటల నుంచి ప్రారంభం అవుతూ ఉంటుంది. ఆ ఉదయం షిఫ్ట్కి వెళ్ళే కార్మికులు అక్కడ తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు వీలుగా ఏడు గంటల నుంచే పోలింగ్ ప్రారంభించారు. ఆ ఏదైతే పోలింగ్ కు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు తల తలెత్తకుండా కూడా అధికారులు అన్ని చర్యలు తీసుకున్నారు. ఆ ప్రధానంగా కార్మికులు రెండు ఓట్లను వినియోగించుకున్న వినియోగించుకోనున్నారు. ఒకటి ఏరియాల వారీగా గుర్తింపు సంఘాన్ని ఎన్నుకోవడంతో పాటు సింగరేణి వ్యాప్తంగా గుర్తింపు సంఘంను ఎన్నుకునేందుకు రెండు బ్యాలెట్ పేపర్లు బ్యాలెట్ పేపర్లు వినియోగించుకుంటారు, రెండు ఓట్లను వినియోగించుకుంటారు. దీనికి సంబంధించి మొత్తం పదమూడు కార్మిక సంఘాలు అయితే ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికల బరిలో నిలిచాయి. అయితే ప్రధానంగా మాత్రం అటు ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ, టీబీజీకేఎస్ మధ్యనే పోటీ నెలకొని ఉంది. అయితే ఆ ప్రస్తుతం ఉన్న అంటే ప్రభుత్వం కొత్త ప్రభుత్వం అధికార అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో దాంతో పాటు ఆ అటు కోల్ బెల్ట్ వ్యాప్తంగా కూడా ఉన్న పదకొండు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ విజయకేతనం ఎగరవేసింది. కేవలం ఒక స్థానంలో మాత్రం కాంగ్రెస్ మిత్రపక్షమైన సిపిఐ కొత్తగూడెం నుంచి కూనంనేని సాంబశివరావు విజయం సాధించారు. వీళ్ళు అంటే స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధుల ప్రభావం కూడా ఈ ఎన్నికల్లో ఉంటుంది. దీంతో అంటే ఎక్కువగా టీబీజీకేఎస్ మాత్రం దీన్ని ఎదుర్కొనేందుకు ఆ సిద్ధంగా లేనట్టే తెలిసింది. ఎందుకంటే గత గత వారం రోజుల క్రితం కూడా ఎన్నికల నుంచి మేము తప్పుకుంటామని కొద్ది ప్రకటనలు వార్తలు రావడంతో కొంత టీబీజీకేఎస్ కార్యకర్తలు కూడా నిరాశ ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఏదేమైనప్పుడు మాత్రం ఇప్పుడు ఎనిమిది ఏళ్లుగా టీబీజీకేఎస్ గుర్తింపు సంఘంగా కొనసాగింది. ఆ ఈ నేపథ్యంలో అంటే మార్పు కావాలని కార్మికులు కోరుకుంటున్నారు. ఆ అయితే దాంతో పాటు ప్రభుత్వం అధికారంలో ఉన్న ఏదైతే ప్రభుత్వం ఉంటుందో వారికి అనుకూలంగానే సింగరేణిల ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. శ్రీనివాస్
రైట్ నవీన్, మనం చూస్తున్నాం చాలా రోజులుగా మెయిన్ మెయిన్ లీడర్లు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంటి మంత్రులు కూడా అక్కడ తిష్ట వేసి మరీ ఈ ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. మొత్తం మీద ప్రక్రియ పోలింగ్ ప్రక్రియ ప్రజెంట్ ఏ విధంగా కొనసాగుతోంది? సాయంత్రం ఎన్ని గంటలు ఏడు గంటలకే కౌంటింగ్ ప్రారంభిస్తారా?
శ్రీనివాస్ వాస్తవ వాస్తవ పరిస్థితి నేపథ్యంలో గత ముప్పయో తారీఖునే అసెంబ్లీ ఎన్నికల ప్రక్రియ అనేది ముగిసిపోయింది. ఆ ఈ నేపథ్యంలోనే కొద్దిగా కొత్త ప్రభుత్వం ఏర్పాటు, ఆ వాటిలోనే రాజకీయ పార్టీల నాయకులు కానీ ఆ వివిధ నాయకులు కానీ తలమునకలు అయి ఉన్నారు. అయితే కొద్దిగా ఎన్నికలు కూడా వాయిదా వేయాలని ఆ యాజమాన్యం తరపున ప్రభుత్వం కూడా హైకోర్టుకు వెళ్ళిన నేపథ్యంలో హైకోర్టు ఇప్పటికే చాలా రోజులైంది, దాన్ని కంపల్సరీ ఎన్నికలు నిర్వహించాల్సిందే అని చెప్పేసి తీర్పునివ్వడంతో ప్రస్తుతం ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే రాజకీయ నాయకుల ప్రభావం మాత్రం అంటే ప్రచారాల్లో మాత్రం ఎక్కువగా పాల్గొనే పరిస్థితి లేదు. ఇక్కడ ఖమ్మం జిల్లాలకు సంబంధించి అంటే ఏ ఏరియాకు సంబంధించి ఆ ఏరియాలో ఎవరైతే ఆ ఎమ్మెల్యేలు ఆడ ప్రాతినిధ్యం వహిస్తారో వాళ్ళంతా ఒకటి రెండు రోజులు మినహా ఎక్కువగా కూడా ప్రచారం చేసిన దాఖలాలు అయితే లేవు. Srinivas
Right, thank you Naveen. Right, మొత్తం మీద అది ఖమ్మం జిల్లాలో మనం చూస్తున్న పరిస్థితి. ఖమ్మం జిల్లా ఇల్లందులో అతి తక్కువ మంది ఓటర్లు ఉన్నారు. సో తొలి ఫలితం ఇల్లందులో వెలువడే అవకాశం కనిపిస్తుంది. చివరి ఫలితం శ్రీరాంపూర్లో వెల్లడే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద ఖమ్మం జిల్లా కొత్తగూడెం అయితేనే ఇల్లందు దాదాపు పదకొండు ఏరియాలు నవీన్ చెప్తున్నట్టుగా దాదాపు పదకొండు చోట్ల ఆ పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగుతోంది. మెయిన్గా ఏఐటీసీ, ఐఎన్టీయూసీ, టీబీజీకేఎస్ మధ్య పోటీ నెలకొంది. కాకపోతే టీబీజీకేఎస్ దాదాపు ఎన్నికల్లో టీబీజీకేఎస్ లీడర్లు దాదాపు ముందుగానే పోలింగ్ ప్రక్రియ కానీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైన ముందుగానే వాళ్ళు తప్పుకోవటం, రిజైన్ చేసి బయటికి రావడంతో ఆ యూనియన్ నేతలంతా దాదాపు ఈ రెండింటి మధ్య ప్రధానంగా పోటీ జరుగుతోంది. మనం చూసాం, ఇటు కరీంనగర్ జిల్లాలో కూడా మంథని, అటు కోల్బెల్ట్ ఏరియాలో శ్రీధర్ బాబు దగ్గరుండి ఆ ఎన్నికల సక్సెస్ సాధించడానికి ఆయన అక్కడ తిరిగారు, ప్రచారం నిర్వహించారు. ఇటు ఖమ్మం జిల్లాలో పొంగులేటి దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎన్నికల బరిలో దాదాపు పదమూడు యూనియన్లు ఉన్నాయి. ఈ పదమూడు యూనియన్లో మెయిన్గా ఈ రెండు యూనియన్ల మధ్య పోటీ జరుగుతోంది. సాయంత్రం ఏడు గంటలకి పోలింగ్ ప్రక్రియ, కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. సాయంత్రం ఏ ఏ యూనియన్ దీంట్లో విజయం సాధించిందో తేలిపోనుంది.